Welcome to OKTV Entertainment. This is Kavya. Today film updates ఇప్పుడు చూద్దాం. కన్నప్ప మీద ట్రోలింగ్స్ చేస్తున్న ట్రోలర్స్, ఈ సినిమాను ప్రభాస్ అయినా కాపాడుతాడా? manchu vishnu కన్నప్ప అనే సినిమాతో చాలా బిజీగా ఉన్నాడు. ఇక ఈయన ఈ సినిమా చేస్తున్నప్పటికీ ఈయన మీద ట్రోలింగ్స్ అయితే ఆగడం లేదు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఏమిటండి మీరు మాట్లాడేది?
నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు.
ఇక రీసెంట్ గా ఈ సినిమా నుంచి టీజర్ రిలీజ్ అయింది. ఈ టీజర్ మీద ట్రోలర్స్ విపరీతమైన trolls చేస్తూ వాటిని సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. ఇక మొత్తానికైతే ఏం చేసినా కూడా ట్రోలర్స్ మాత్రం వాళ్ళ ట్రోలింగ్ ని ఆపడం లేదు. ఈ సినిమా విషయంలో కూడా ట్రోలర్స్ విపరీతమైన కామెంట్లు అయితే చేయడం విశేషం. నిజానికి manchu vishnu ఈ సినిమాను చేస్తున్నాడు గాని ఈ సినిమా టీజర్ ను చూస్తే మాత్రం అందులో ఏ మాత్రం జీవం లేనట్టుగా కనిపిస్తుంది. ఇక స్టార్స్ తో నింపేసినంత మాత్రాన సినిమా అనేది ఆడదు. అందులో కంటెంట్ క్వాలిటీగా ఉంటే తప్ప సినిమా సూపర్ సక్సెస్ అవ్వదు అనేది manchu vishnu తెలుసుకుంటే మంచిది అని మరికొంతమంది హెచ్చరిస్తున్నారు. ఇక మొత్తానికైతే ప్రస్తుతం ప్రభాస్ మీద భారం వేసి ఈ సినిమాని ముందుకు తీసుకెళ్తున్నట్టు తెలుస్తుంది. మరి ప్రభాస్ ఐదు నిమిషాల పాటు క్యారెక్టర్ లో కనిపించినంత మాత్రాన ఈ సినిమా సూపర్ సక్సెస్ అవుతుందా అంటే అది మనం క్లారిటీగా చెప్పలేము. ఎందుకంటే కథ, కథనం, దర్శకత్వం బాగుంటేనే సినిమా అనేది సూపర్ సక్సెస్ అవుతుంది. అంతే తప్ప స్టార్స్ ఉన్నంత మాత్రాన సినిమా సూపర్ సక్సెస్ అవ్వదు. అలా అయితే మన స్టార్ హీరో సినిమాలు ఏవి కూడా ఫ్లాప్ అవ్వకూడదు. ఇక ఈ విషయాన్ని manchu vishnu తెలుసుకుంటే మంచిది అని చాలా మంది సినిమా మేధావులు సైతం అతనికి తెలిసేలా కామెంట్లు చేస్తున్నారు.